క్రైస్తు లార్డ్ దేవునికి మహిమ కలుగును కాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దనము రండి కలిసి ధ్యానించుకుందాం ఏజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచ్చరము నూతన హృదయము మీకు ఇచ్చేదను నూతన స్వభావము మీకు కలువ చేసేదను ప్రియమైన విశ్వాసులరా మన ఆత్మీయ జీవితంలో మొట్టమొదటి మెట్టు నూతన జన్మము యేసు ప్రభు యూధుల అధికారి అయిన నికోదముతో ఈరితిగా సెలవిచ్చాడు యోహన్సు వార్త మూడవ అధ్యయము మూడవ వచనంలో నీవు క్రొత్తగా జన్మించి తినే కానీ పరలోక రాజ్యము చూడలేవు అని ఖచ్చితంగా చెప్పాడు మానవుడు క్రొత్తగా జన్మించాలంటే పాతది తీసివేయబడాలి పాతది కొత్తది కలిసి జీవించటకు వీలు కాదు పాతదైన పులిపిండి కొంచెమైనను అది కొత్తదైన పులిపిండి అంతయో పులిసి పాడు చేయను ప్రియమైన దేవుని బిడ్డలారా రోమిల రాజు పత్రిక అధ్యాయము ఆరో వచ్చిన ఈ రీతిగా రాయబడి ఉన్నది ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండా పాప శరీరము నిరర్ధకమైనట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిల్వ వేయబడనని ఎరుగు నిజమే ఈరోజు ప్రాచీన పాత స్వభావము పాపక స్వభావము వదిలివేయాలి అయితే ప్రియమైన దేవారా మనకు మనమే ఆ పాప పాత స్వభావంను తీసివేయటకు మనకు చేత కాదు వాక్యం సెలవిస్తుంది మనకది సాధ్యము కాదు మనము బలహీనులము కానీ దేవుని వాక్యం ఈరోజు మనకు సెలవిస్తుంది గొప్ప వాగ్దానము దేవుడు అనుగ్రహిస్తున్నాడు నా బిడ్డ నేను నీకు నూతన హృదయమును నూతన స్వభావమును నూతన మనసును అనుగ్రహించి నిన్ను ఆశీర్వదిస్తాను అయితే మనము చేయవలసింది దేవుని సన్నిధిలో ఆయన చిత్తానికి లోబడి ఆయన స్వరానికి తల ఉంచి ప్రవ్వా నన్ను నూతన పరచుటకు నేను ప్రవ్వా నీకు విద్యత చూపిస్తున్నాను తల ఉంచుతున్నాను కృప దయచేయండి ప్రవ్వ నూతన పరచమయ్య అని ఆ దేవుడు చేయు కార్యమునకు మనము సహకరించి మనము తల ఉంచినట్లయితే దేవుడు నేను నూతన హృదయంతో నూతన స్వభావంతో తీవిస్తాడని వాగ్దానం చేస్తున్నాడు గొప్ప వాగ్దానము పొందుకొంటకు రండి కలిసి ప్రార్థన చేసుకున్నాం ప్రార్థన మహాపరిశుదమైన మహాపరిమైన పనులకు తండ్రి మిలిచిన శ్రేష్టమైన వాగ్దానం మీకు ఎంతో స్తోత్రం చదివిస్తుమయ్యా నూతన హృదయమును నూతన స్వభావమును మీకు కలుగు చేస్తుందని ఈ ఈరోజు ప్రభా నూతన జన్మము ప్రభా రక్షణ పొందిన బిడ్డలు ప్రభా ఇంకా పాత ప్రాచీన స్వభావంలో కొనసాగుతున్నారేమో ప్రభా లేక ఇంకా తండ్రి అయ్యా పాత పాపపు అలవాట్ల తండ్రి దిగజారి జోగుతున్న ప్రభా ట దండి ఆయన ఈరోజు ప్రభా ఒక ఖచ్చితమైన తీర్మానం ప్రభా నూతన స్వభావము మీరు మాత్రమే మాకు దయచేయగలరు ప్రభావ ప్రార్థనలో ఏకీమించిన ప్రతి ఒక్కరిని ప్రభా అ మీరు సంధించండి నూతన స్వభావం దయచండి హృదయంలో గొప్ప మార్పిడి మీరు జరిగించమని వచ్చినాం దేవా నూతన పరిచిండ దేవ మా జీవితాలను ప్రభావ యొక్క రాకడ ప్రభావ ఎత్తబడే గుంపులో ఉంటకయ్యా భూలోకంలో మీకు సాక్షులుగా జీవించటకయ్యా పాత పాప స్వభావాన్ని సంపూర్ణంగా తండ్రి మనం నుంచి ప్రభా తీసివేసి తండ్రి దినదినము ప్రభా ఇక జయించటకు నూతన పరచబడ్డకు ప్రభా నీ కృప మాకు అనుభవించమని సమస్త మహిమ మీ నామానికి ఆరోపిస్తూ ఏ సుక్రీస్తు నామంలో అతి వినయంగా వేడుకొంచు కొంచెం ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని దీవించిన గాక ప్రేమతో సంగకాపరి ఎల్బెకల్ స్వార్థ ఆర్సంతులు